ఉమ్మడి నిజామాబాద్ జిల్లా బాన్సువాడ నియోజకవర్గం ఆషాఢ మాసం సంబరాలు అంబరాలంటుతున్నాయి. గ్రామ గ్రామాన దేవతలకు మొక్కులు తీర్చుకోవడానికి భక్తులు పెద్ద ఎత్తున బోనాల పండుగ నిర్వహిస్తున్నారు. ముఖ్యంగా ఆషాఢ మాసంలో గ్రామ దేవతలకు పూజలు నిర్వహిస్తే పాడి పంట, గ్రామం, కుటుంబాలు సుఖ సంతోషాలతో ఉంటాయని భక్తుల విశ్వాసం. ఈ నేపథ్యంలో ప్రతి ఆషాఢ మాసంలో మారుమూల గ్రామాలలో సైతం బోనాల పండుగలు నిర్వహిస్తుంటారు. అమ్మవార్లకు బోనాలు సమర్పించి తమ మొక్కులు తీర్చుకుంటారు. తమ గ్రామాలకు ఎలాంటి అపాయం రాకుండా, ఎలాంటి వ్యాధులు సోకకుండా చూడాలి తల్లి అంటూ ఆ గ్రామ దేవతలను స్మరించుకుంటూ ఈ బోనాల పండుగను ప్రత్యేకంగా ఆచరిస్తారు. ఆదివారం ఊరు, వాడ, పల్లె, పట్టణం అని తేడా లేకుండా బోనాల పండుగ అత్యంత వైభవంగా నిర్వహించుకున్నారు. నిజామాబాద్ జిల్లా కోటగిరి మండలం ఎత్తొండ గ్రామంలో బోనాల పండుగ కన్నుల పండుగగా నిర్వహించుకున్నారు. బాన్సువాడ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ మాజీ ఎమ్మెల్యే ఏనుగు రవీందర్ రెడ్డి బోనం ఎత్తుకొని మహిళలతో కలిసి ఆడుతూ పాడుతూ గ్రామ దేవతలకు బోనాలు సమర్పించారు. గ్రామాలను చల్లగా చూడాలని, పాడి పంటలతో పంటలు కలకలలాడాలని ఆ అమ్మవార్లను మొక్కుకున్నామని ఏనుగు రవీందర్ రెడ్డి వెల్లడించారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకులు అంబలి బస్వరాజ్, గ్రామ పెద్దలు, మహిళలు, చిన్నారులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.